హాయ్ హలో అందరికీ. ఈరోజు అందరికీ ఇష్టమైన బగార రైస్ ఎలా చేసుకోవాలో చూద్దామా? అందుకు కావాల్సినవి ఉల్లిపాయలు, టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు బియ్యం కడిగి పెట్టుకోవాలి.
ముందుగా కుక్కర్లో ఆయిల్ పోసుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకు, ఆ తరువాత ఉల్లిపాయలు, ఉల్లిపాయలు ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి.
ఉల్లిపాయలు ఎర్రగా కాలే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఎర్రగా కాలాక అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త కాగాక అందులోకి కొత్తిమీర, పుదీనా, కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత అందులో టమోటా ముక్కలు, నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ పోసుకోవాలి.
ఇందులోకి కాస్త ఉప్పు వేసుకోవాలి. ఇందులో కాస్త ధనియాల పొడి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, కాస్త పసుపు కూడా వేసుకుందాం. పొంగు వచ్చే వరకు వెయిట్ చేద్దాం. పొంగు వచ్చాక ఇందులో బియ్యం వేసేద్దాం. బాగా కడిగిన బియ్యం వేద్దాం. రెండు గ్లాసుల బియ్యం. బియ్యం వేసాక బాగా కలిపి కుక్కర్ మూత పెట్టాలి. కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. మూడు విజిల్స్ అయ్యాక ఓపెన్ చేసి చూద్దాం. మన వేడి వేడి బగారా రైస్ రెడీ అయింది. బగారా రైస్లోకి ఆలు కూర్మా చాలా బాగుంటుంది. ముందుగా కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా కాగాక అందులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగే వరకు వేయించాలి. ఉల్లిపాయలు కాస్త వేగాక అందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కాస్త పసుపు కూడా వేసుకుందాం. మొత్తం బాగా కలుపుకున్నాక అందులో కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకుందాం. బంగాళదుంప ముక్కలు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగానే పట్టి పెట్టుకున్న కొబ్బరి పొడి వేసుకుందాం.
ఆ తరువాత కాస్త నీళ్ళు పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే కాస్త ఉప్పు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకుందాం. మూడు విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. మూడు విజిల్స్ అయ్యాక ఓపెన్ చేసి చూద్దాం. వావ్, ఆలు కర్రీ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఇంకా అయిపోలేదు. అందులో ధనియాల పొడి వేసుకుందాం. కాస్త కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఉడకబెట్టుకున్న గుడ్లని వేద్దాం.